రంజిత్ అన్న గారు ఒక ఎంపీగా మనము వారి యొక్క ఎంపీ పరిధిలో serilingampally నియోజకవర్గంలో ఉన్నప్పుడు వారు చేసినటువంటి, చేపట్టినటువంటి, అందించినటువంటి సహకారం కానీ, లేకపోతే వారి ద్వారా చోటు చేసుకున్నటువంటి అభివృద్ధి కానీ, ఇవన్నిటిని కూడా ఎప్పుడు విస్మరించొద్దు. ఈ రోజు ఒక ఎంపీ అంటే కేవలం పార్లమెంట్ లో కూర్చొని పార్లమెంట్ సంబంధించినటువంటి విషయాల పైన దృష్టి కేంద్రీకరించి స్థానికంగా నాకు సంబంధం లేదు, నా దగ్గరకు రావద్దు అని చెప్పినటువంటి దాఖలాలు గతంలో చేసినటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఎంతో మంది ఉండే. కానీ దానికి భిన్నంగా రంజిత్ రెడ్డి అన్న గారు మరి అది ఒక ఎడ్యుకేషన్ విషయంలో కానీ, మెడికల్ విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ, అదే మాదిరిగా ఎన్విరాన్మెంట్ విషయంలో కానీ, కల్చరల్ ప్రోగ్రామ్ అయితేనేమి, ప్రతి సందర్భంలో వారి ఇంటికి వెళ్తే కూర్చోబెట్టి ఆ విషయాన్ని విని పరిష్కరించేటటువంటి వ్యక్తిత్వం గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తికి తిరిగి మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా మరొక అవకాశం కల్పించినప్పుడు ఒక ఓటర్గా ప్రతి ఒక్కరం కూడా చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. సరే, రెండు పర్యాయాలు బీజేపీ సెంట్రల్లో మరి పాలన చేస్తా ఉంది. రెడ్డి అన్న గారు మరి అది ఒక ఎడ్యుకేషన్ విషయంలో కానీ, మెడికల్ విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ, అదే మాదిరిగా ఎన్విరాన్మెంట్ విషయంలో కానీ, కల్చరల్ ప్రోగ్రామ్ అయితేనేమి, ప్రతి సందర్భంలో వారి ఇంటికి వెళ్తే కూర్చోబెట్టి ఆ విషయాన్ని విని పరిష్కరించేటటువంటి వ్యక్తిత్వం గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తికి తిరిగి మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా మరొక అవకాశం కల్పించినప్పుడు ఒక ఓటర్గా ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. సరే, రెండు పర్యాయాలు బీజేపీ సెంట్రల్లో మరి పాలన చేస్తా ఉంది. చేస్తున్నప్పుడు చాలా మంది కూడా సరే ఆ టైంలో ఓటింగ్ చేసి వారిని గద్దెనెక్కించినప్పుడు ప్రజలకు ఎంతో మేలైతుంది. వారు చెప్పినటువంటి మోసాలు మనం కేంద్రంలో గమనించినా, రాష్ట్రంలో గమనించినా, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్ వాళ్ళు మా నాగేష్ యాదవ్ గారు చెప్పారు, 15 లక్షల రూపాయలు ప్రతి మనిషికి వేస్తామని చెప్పి చెప్పింది. అవి వేసిండ్రా, వెయ్యలేదా? మనం చదువుకున్నటువంటి విజ్ఞులం, పౌరుడు అనే వ్యక్తి ఒక 18 ఏళ్ళు మించిన తర్వాత, దాటిన తర్వాత పౌరునిగా, సిటిజన్ గా గుర్తింపు అనేది వస్తుంది. మాట్లాడినటువంటి ప్రతి మాట, చేసినటువంటి ప్రతి చర్య అది లెక్కలకు వస్తుంది. మనం లెక్కలో తీసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. రాజ్యాంగం ఏదైతే సదుపాయం కల్పించిందో ప్రతి 5 సంవత్సరాలకు ఓటింగ్ వేసేటటువంటి అవకాశం ఒక క్షేత్ర స్థాయిలో సుమారు ఒక 20-30 సంవత్సరాల నుంచి నెలకొన్నటువంటి సమస్య విషయంలో కూడా వారి చొరవ చూపించి ఆ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. అదే కాకుండా ప్రతి అంశంలో గోకుల్ ప్లాట్స్ ఇల్లు కూలగొడుతున్నారు అన్నప్పుడు, అయ్యప్ప సొసైటీలో ఇల్లు కూలగొడుతున్నప్పుడు వారి ఇంటికి వెళ్తే ఇంట్లో కూర్చోబెట్టి ఆ సంబంధిత కలెక్టర్ మాట్లాడి ఆ విషయాలను మరి ఇబ్బందికరంగా ఉండొద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉంటూ క్షేత్ర స్థాయిలో తలెత్తినటువంటి ఇబ్బందులను సమర్థవంతంగా హ్యాండిల్ చేసేటటువంటి వ్యక్తి శ్రీ రంజిత్ రెడ్డి గారు. మనకు ఒక గోకుల్ ప్లాట్స్ కానీ, అయ్యప్ప సొసైటీ కానీ, లేకపోతే ఇంకో ప్రాంతమే కాదు, ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉన్నటువంటి అభ్యర్థితోటి భవిష్యత్తులో సమస్యలు పరిష్కారం చేసుకునేటటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మా మయూరి నగర్ లో అయితేనేమి, ఈ ఇక్కడ ఉన్నటువంటి 350 ఎకరాలకు సంబంధించి అనేకమైనటువంటి కాలనీలు ఉన్నాయి. ఆ కాలనీలో కొన్ని సమస్యలు పరిష్కరించే క్రమంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారి ఒక పాత్ర చాలా అనివార్యం. అలాంటి సమస్యలు భవిష్యత్తులో మనకి ఏవి ఎదురైనా కానీ ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ అన్న గారు పుణ్యమా అంటూ రేవంత్ అన్న గారు ఆరు నిమిషాలు కృషి చేసినటువంటి ఒక ఫలితం ద్వారా ఈ రోజు ప్రతి ఒక్క దగ్గర ప్రతి డివిజన్ల నుంచి కూడా భారీ ఎత్తున వేరే పార్టీల నుంచి వలస వస్తా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల నమ్మకం, విశ్వాసం పెరిగింది. గతంలో ఉన్నటువంటి వాతావరణానికి ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది. లాస్ట్ టైం అనేకమైనటువంటి సమీకరణాల వల్ల చాలా దెబ్బతిన్నటువంటి వాస్తవం. గతాన్ని మనం ఎప్పుడు కూడా నెమరేసుకొని ప్రస్తుతాన్ని విస్మరించి భవిష్యత్తును అంధకారంలో తీసుకుపోయేటటువంటి పద్ధతి అది విఘ్నతతో కూడినటువంటి పద్ధతులు కావు. మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. తగినంత గుణపాఠాలు మనకు ఆల్రెడీ మన అనుభవం ఉన్నది. ఇప్పుడు ఐక్యత తోటి ఈ వచ్చినటువంటి ఏదైతే మే 13th నాడు ఎలక్షన్లు ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే ఇప్పుడు వేదిక ద్వారా వీళ్ళు చెప్పడం జరిగిందో బూత్ లెవెల్ స్థాయి ప్రతి ఒక్కరు కూడా నేను పెద్ద లీడరు, నేను స్టేట్ లీడరు, నేను డిస్ట్రిక్ట్ లెవెల్ లీడర్ అని కాదు. మన లీడర్షిప్ అనేది మనం ఉన్నటువంటి బూత్ లో మనం సాధించుకున్నప్పుడు నేను స్టేట్ లీడర్ అంటారు, నేను డిస్ట్రిక్ట్ లెవెల్ అంటారు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి లీడర్ కూడా గుర్తింపు చేస్తారు. ఇప్పుడు పార్టీకి మన అవసరం ఉన్నది. పార్టీ మనకు అండగా అనేక సందర్భాల్లో మనకు అండగా ఉన్నది. ఈ రోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఎన్నడలేని విధంగా మహిళలకు ఈసారి కోటి రూపాయల దాకా, 20 లక్షల కోటి రూపాయల దాకా కూడా మహిళలకు లోన్లు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదే మాదిరిగా గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా మరి ఇప్పుడు ఎవరైతే వివరించడం జరిగిందో, 1200 ఉన్నటువంటి గ్యాస్ ఈ పథకాలు అంటారు, ఆ పథకాలు అంటారు, ఇది మేలు చేసినాం, అది మేలు చేసినాం అంటున్నారు. కంటి ముందర మనకు కనబడుతున్నది. ఇంట్లో ఈ రోజు పొయ్యి లేని స్థానంలో గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఎట్లొచ్చింది అది? ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే గతంలో తుక్కుగూడలో ఏదైతే సభ నిర్వహించడం జరిగిందో, సాక్షాత్తు శ్రీమతి సోనియా గాంధీ గారు వాకు ఏదైతే సాధించుకున్న తర్వాత మళ్ళీ మొన్న తుక్కుగూడలో ఆమె నోటి ద్వారా చేసినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో, మరి సమర్థవంతంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి క్షేత్రస్థాయి వరకు ఇంటింటికి తీసుకుపోయి తప్పకుండా కూడా అమలు చేస్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం కానీ ఇంటింటికి తీసుకుపోయినందుకు ఓ పక్క జిహెచ్ఎంసీల ప్రజలను మోసం చేసి, మభ్యపెట్టి, ప్రలోభాలకు గురి చేసి, వాస్తవాలకు దూరంగా ఉండి వాళ్ళని అనేక విధంగా భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ రూరల్లో ఉండి, గ్రామాల్లో ఉండి, డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ప్రజలు భయానికి లొంగలేదు, ప్రలోభాలకు లొంగలేదు. వాళ్ళకు ఫ్రీ పవర్ అన్నారు, ఫ్రీ వాటర్ అన్నారు, ఎన్నో ఆశలు చూపించినా కానీ ఈ యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగితే మాత్రం భవిష్యత్తులో మనందరికీ చిప్పలే చేతిలో పడతాయని చెప్పి విశ్వాసం చేసి మరి ఓట్లు గ్రామ స్థాయిలో కానీ, రూరల్ సెగ్మెంట్లో కానీ, డిస్టిక్లలో పడడం జరిగింది. కానీ ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి పట్టణీకరణమైనటువంటి వాతావరణంలో ప్రజలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. తిరిగి వాళ్ళ ప్రభుత్వమే వస్తది, క్షేత్రస్థాయిలో మేమే గెలుస్తాం, మీకు ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో మేము అధికారంలోకి వస్తే తిరిగి మేము చేసుకుంటాం, వేరే పార్టీకి మీరు చేయొద్దని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా దళితులను ఫస్ట్ 10 మందికి ప్రతి డివిజన్లో ఇచ్చి, ఇదే మాదిరిగా మేము మళ్ళా కూడా అధికారంలో మేమే వస్తాం, ప్రతి డివిజన్కు 200-200 మందిని నమోదు చేసి, ఇవి అయిపోయింది, కోడ్ వచ్చేసింది, ఎలక్షన్లో మేమే గెలుస్తాం, మీకు 10 మందికి ఎట్లయితే ఇచ్చినామో ప్రతి డివిజన్లో 200 మందికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మిర్రు, దళితులను చేతిలో పట్టుకున్నారు. ముస్లింల దగ్గరకు వస్తే వాళ్ళు మతాన్ని మరి ఆసరాగా వాడుకొని వాళ్ళ పబ్బం గడుపుకునే విధంగా ఒకవేళ జగదీష్ గౌడ్కే కనుక ఓటేస్తే ఈడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం ఖాయం, బీజేపీ రావడం ఖాయం. మీకు జగదీష్ గౌడ్ మీద అభిమానం ఉన్నా దయచేసి బీజేపీ రావద్దంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి వేయాలని చెప్పేసి ముస్లింలను కూడా చాలా వరకు ఆ విధమైనటువంటి టాక్టిక్స్ యూజ్ చేయడం జరిగింది. సో పక్క ఈ దళితులను వాళ్ళ చేతిలో పెట్టుకోవడం, ముస్లింలను వాళ్ళ చేతిలో పెట్టుకోవడం, ఈ విధంగా 35,000 ఓట్లయితే ప్రజలను మోసం చేసి అడ్డంగా మరి నమ్మకాన్ని విశ్వాసాన్ని కూలీ చేసి అధికారంలోకి రావడం జరిగింది. కానీ దానికి భిన్నంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తక్షణమే ఏ మాట అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో దానికి అనుగుణంగా అదే రోజు పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి తక్షణమే రేవంత్ అన్న గారు మరి ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఒక మహిళకు ఉద్యోగం ఇస్తాం, హ్యాండిక్యాప్ అయినటువంటి అమ్మాయికి ఉద్యోగం ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో శ్రీమతి సోనియా గాంధీ గారి సమక్షంలో తక్షణమే బాధ్యతలు తీసుకున్నటువంటి ఇమీడియట్ మరి ఆ అమ్మాయికి కూడా మరి గవర్నమెంట్ జాబ్ ఇప్పించడం జరిగింది. అదే మాదిరిగా మహిళలకు వీళ్ళ గౌరవం ఇస్తారు, మహిళల ఓట్లు తీసుకొని మహిళలను మరి దూరం చేసుకునే పద్ధతి అని చెప్పడం జరిగింది. వచ్చినటువంటి 2 రోజులనే 2 పథకాలకు మరి ఆచరణలో తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అక్కడ మరి మహిళలందరికీ ఉచిత బస్ సౌకర్యం చేసినటువంటి విషయం వాస్తవం. అదే మాదిరిగా ఏదైతే ఇన్సూరెన్స్ ఉండదో 5 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు చేసినటువంటి ఘనత కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ స్కీమ్ లో 3 నెలలు అయితే 10 నెలలు అయితే సంవత్సరమైన చెయ్యమన్నటువంటి ప్రభుత్వం ఏ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఉండేనో వాళ్ళు అనుకున్నారు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేసినట్టు రేవంత్ అన్న చేస్తాడని. రేవంత్ అన్న నాయకత్వం ఒక భిన్నమైనటువంటి నాయకత్వం. మాట ఇచ్చిందంటే మాట తప్పేది లేదు. ఎన్ని అవస్థలు పడ్డా ఎన్ని కష్టాలు పడ్డా ప్రజానీకాన్ని మాత్రం ఇబ్బంది పెట్టేటటువంటి పని కానీ చర్య కానీ వాతావరణాన్ని తీసుకొని రాడు. మన ప్రభుత్వం పైన ఈ రోజు ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు, మేము ఇది చేసినాం అది చేసినామని చెప్పి. అప్పులు చేసి 8 లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద పెట్టడం జరిగింది. ఈ యొక్క అప్పు అనేది మన నెత్తి మీద ప్రతి ఒక్కరి నెత్తి మీద చూస్తే 10-15 లక్షల రూపాయలు ఒక్కొక్క ఇండివిజువల్ మీద అవుతుంది. ఈ అప్పులు చేసి పథకాలను ప్రజలపైన రుద్ది ఆ పథకాలను కూడా సమర్థవంతంగా వినియోగించుకోకుండా అదే మాదిరిగా వాళ్ళ ఒక ఉన్నటువంటి గ్రూప్ మెంబర్లు లబ్ధి పొందే విధంగా చేయడం తప్పించి ప్రజలకు పెద్ద మేలైనటువంటిది ఏం లేదు. ఏదైతే కాళేశ్వరం అన్నారో కాళేశ్వరం కూడా గండి కొట్టి ఈ రోజు నీటికి ఎదర మనం సఫర్ అవుతున్నామంటే దానికి ఆ రోజు పద్ధతి లేకుండా ఒక టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా వాళ్ళు ఏదైతే ఆ రోజు మరి ఆలోచనతోటి చేసిండ్రో దాని యొక్క పరిణామమే ఈ రోజు నీటి ఎద్దడి మనం ఫేస్ చేస్తా ఉన్నాం. దానికి తలకిందులు పడి మన మంత్రులు కానీ, చీఫ్ మినిస్టర్ కానీ అహర్నిశలు కృషి చేసి దాన్ని ఓవర్కమ్ చేసే విధంగా శత విధాలుగా కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా డెమోక్రసీలో మనకు కల్పించినటువంటి ఈ అవకాశం ఏదైతే ఉందో చైతన్యపరచవలసినటువంటి అవసరం తక్షణం ఉన్నది. దానికి మనం స్పందించాలి. మన మధ్యలో ఎన్నైనా ఉండొచ్చు, కానీ మన అంతిమ లక్ష్యం కాంగ్రెస్ పార్టీ మన శేరిలింగంపల్లి నుంచి అధిక మెజారిటీ తెప్పియవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత, అదే మనకు ప్రధానం. మనం మనం దునియా అనుకుంటాం, మంచి చెడులు చూసుకుంటాం, నాకేమైనా మీరు వస్తారు, మీకేమైనా నేను వస్తా, మనం ఎప్పుడు ఇక్కడ ఉంటాం. కానీ మనం ఇక్కడ ఉన్నోళ్ళం, ఉన్న వాతావరణం మనకు ఉజ్వలంగా ఉండాలన్నా, ప్రగతి పథం వైపు వెళ్ళాలన్నా మనకు వచ్చే ఒకే ఒక అవకాశం ప్రజాస్వామ్యంలో ఓటేసేటటువంటి సువర్ణ అవకాశం 5 ఏళ్లకు ఒకసారి మనకు వస్తుంది. ఇప్పుడు వచ్చింది మనకు ఈ అవకాశం. గతంలో పొరపాట్లు అయినాయి, అయిపోయినాయి. దాంతో ఆ సవరించుకొని ఇప్పుడు పునరావృతం కాకుండా పురోగతి వైపు.